Hi hello welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్ బజ్జీ చేసినాం అన్నమాట ఇంట్లో. అండ్ ఎగ్ బజ్జీ చేసుకోవడానికి ఏమేమి కావాలో ఎట్లా చేస్తానో నా ప్రాసెస్లో నేనైతే చూపిస్తాను. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా చూడండి. అండ్ ఫస్ట్ అయితే మనం ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలి. అండ్ ఉడకబెట్టుకొని ఒక ఎగ్లో టూ పీసెస్ అయినా చేసుకోవచ్చు, ఫోర్ పీసెస్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఇక్కడ ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. చూడండి, వన్ సింగిల్ ఎగ్ కూడా వేసుకోవచ్చు బజ్జీ, మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. ఫోర్ పీసెస్ కింద చేసుకున్నాను నేనైతే. అండ్ ఇక్కడ ఫోర్ పీసెస్ కింద వేసేసుకొని అన్నీ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ పిండిని జల్లించి పెట్టుకోవాలి. శనగపిండి మనకి ఎంత కావాలో అంత శనగపిండిని జల్లించి పెట్టుకొని అందులోనైతే కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ ధనియాల పౌడర్ అండ్ వంట సోడా కొంచెం ఇవన్నీ వేసుకొని పిండిలో కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాతనైతే నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకుంటూ, మరీ పల్చగా కాకుండా మరీ లూజ్ లూజ్గా కాకుండా థిక్ కాకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా అయితే ఈ విధంగానైతే కలుపుకోవాలి పిండిని వాటర్ వేసుకుంటూ. ఈ విధంగా కలుపుకున్న తర్వాతనైతే నెక్స్ట్ చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతనైతే మనం ఎగ్ను కట్ చేసిన ఎగ్ ఉంటుంది కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. నీలం పైకి ఉండేలాగా వేసుకోవాలి, అందులో పడిపోకుండా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అన్నమాట బజ్జీ. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. అన్నీ ఒకదానికొకటి అన్నీ వేసేసుకోవాలి బజ్జీలు అయితే. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి బజ్జీలు, ఎగ్ బజ్జీ. అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. చూడండి, మంచిగా ఆగినాయి అన్నమాట. టూ సైడ్స్ అయితే మంచిగా కాల్చుకోవాలి బజ్జీలను. అంతేనండి, చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోయే ప్రాసెస్ అన్నమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఎవరైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలనుకుంటే ఇవైతే తొందరగా అయిపోతాయి అన్నమాట. చేయడం కానీ తినడం కానీ అంత బాగుంటాయి టేస్ట్ కూడా. అండ్ నచ్చిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూస్తేనే. అండ్ అందులోనే మధ్యలో కట్ చేసి ఉల్లిగడ్డ అండ్ నిమ్మకాయ వేసుకొని తింటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, సూపర్ టేస్ట్ వచ్చిందనమాట ఎగ్ బజ్జీ. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి.
ఇక్కడ మా పొట్టోనికి అయితే తినమని ఇస్తేనైతే తింటున్నాడు. అవి కాలుతున్నాయి, కాలుతుంటే కూడా తింటున్నాడు, బాగున్నాయి అని చెప్తున్నాడు. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching, keep smiling.